కొన్నిసార్లు మన టెండెన్సీ ఎలా ఉంటుందంటే, మనకి ఏది అక్కర్లేదో దానికి ఇచ్చేయడం మనం ఓకే, పర్లేదండి, దీనివల్ల నాకు ఉపయోగం లేదు కాబట్టి ఇచ్చేస్తున్నాను. But God never wants that. దేవుడు అలాంటి కోరడం లేదు. దేవునికి సమయం ఇచ్చినప్పుడు ప్రైమ్ టైం అంతా కూడా వ్యర్థమైన వాటి కోసం వినియోగించి, లోకానికి వినియోగించి, చివరిలో ఎక్కడో మిగిలిపోయిన రెండు మూడు నిమిషాలు ఆయనకి ఇచ్చేద్దామంటే అక్కర్లా ఆ సమయం దేవునికి. ఉదయం లేచిన రాత్రి పడుకునే దగ్గర ఇష్టానుసారం తిరిగేసి రాత్రి పడుకున్న తర్వాత ప్రార్థన చేసి ప్రభువా నన్ను కాపాడేని దూతలు పెట్టాయంటే ఆ సమయాన్ని దేవుడు అంగీకరించేవాడు కాదు ఆయన. ఉదయం నుండి రాత్రి పడుకునే దాకా ఆ పుస్తకాలు ఈ పుస్తకాలు ఆ సన్నివేశాలు ఈ సన్నివేశాలు అని చదివిన తర్వాత రాత్రి పడుకునేటప్పుడు ఏదో ఒకసారి అలా బైబిల్ తెరిచి ప్రభువా నూట పదిహేడో కీర్తన రెండు సార్లు చదువుకుని పడుకుంటానంటే అక్కర్లా, ఆ భక్తి అక్కర్లా దేవునికి. దేవునికి ఇచ్చిన సంపాదన అంతా కూడా అటు ఖర్చు పెట్టి ఇటు ఖర్చు పెట్టి అన్నీ అయిపోయిన తర్వాత చివరి దానిలో ఓ వెయ్యి రూపాయలు మిగిలితే దానిలో వంద రూపాయలు దశంభాగం అని కవర్లో పెట్టేసేస్తానంటే అక్కర్లా అది. God wants the best from you in everything. ఎందుకంటే దేవుడు నీకు అన్ని విషయాల్లో శ్రేష్టమైన వాటిని ఇస్తున్నాడు కాబట్టి. హల్లెలూయా. అబ్రహాము మోరియా పర్వతం మీద లోడేసిన కేకలు ఏంటో తెలుసా? Give your best God. దేవునికి శ్రేష్టమైన ఇవ్వండి, శ్రేష్టమైన సమయాన్ని, శ్రేష్టమైన తలాంతులు దేవునికి, నీ శ్రేష్టమైన వయస్సును దేవునికి. ముసలోడిని అయిపోయిన తర్వాత, పళ్ళన్నీ ఊడిపోయిన తర్వాత, జుట్టంతా తెల్లబడిపోయిన తర్వాత, నడుమంతా వంగిపోయిన తర్వాత అప్పుడేదో దేవుని కోసం చేస్తానంటే నో. నీ యవ్వన బలాన్ని దేవుని కోసం ఈ తమ్ముడు చెల్లె. యవ్వన కాలమున కాడి మోయితే నరునికి మేలు అన్నాడు దేవుని వాక్యంలో. నీకు మేలు జరగాలంటే మోయి కాడి మోయి, దేవుని కాడి మోయి.